క్యాబినెట్ సమావేశంలో ప్రత్యేక దూదేకుల నూర్ బాషా ఫైనాన్స్ కార్పొరేషన్ ఏర్పాటు నిర్ణయంపై హర్షం. మంత్రి ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన జరిగిన ఇరవై ఏడవ క్యాబినెట్ మీటింగ్లో నూర్ బాషా దూదేకుల వారికి ప్రత్యేకంగా ఫైనాన్స్ కార్పొరేషన్ ఏర్పాటు చేయడంపై నంద్యాల దూదేకుల సంఘం పట్టణ అధ్యక్షుడు కంకర శేక్షావళి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక సమావేశంలో రాష్ట్ర గౌరవ అధ్యక్షుడు డాక్టర్ బాబన్ మాట్లాడుతూ, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధ్యక్షతన ఏర్పాటు చేసిన కేబినెట్ సమావేశంలో దూదేకుల వారికి ప్రత్యేక ఫైనాన్స్ కార్పొరేషన్ ఏర్పాటుపై నిర్ణయం జరగడం చాలా సంతోషించదగ్గ విషయమని, గౌరవ మైనార్టీ శాఖ మంత్రి వర్యులు ఫారూక్ మంత్రి అయిన వెంటనే తన శాఖ సమీక్షలో అప్పట్లోనే ముఖ్యమంత్రికి దూదేకుల వారికి ఫెడరేషన్ కాకుండా బీసీ కులాలకు అనుబంధం కాకుండా ప్రత్యేకంగా ఫైనాన్స్ కార్పొరేషన్ ఉంటే బాగుంటుందని, ఆ విషయమే దూదేకుల కుల పెద్దలు తనకు అన్ని విధాలుగా వివరించారని తెలియజేశారని, దానినే నేడు కేబినెట్లో ఆమోదించడం చేయడం చాలా సంతోషకరమని విషయమని తెలిపారు.
మొన్న జరిగిన కేబినెట్ సమావేశంలో గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన జరిగిన కేబినెట్ సమావేశంలో దూదేకుల వారికి ఫైనాన్స్ కార్పొరేషన్ ను సపరేట్ గా కేటాయిస్తామని చెప్పి మంత్రి మండలి తీర్మానం చేయడంతో రాష్ట్ర దూదేకుల సామాజిక వర్గం తరఫున మేము సంతోషం వ్యక్తపరుస్తూ హర్షం వ్యక్తం చేస్తున్నాము. ఈ సందర్భంగా స్థానిక మంత్రివర్యులు, మైనార్టీ శాఖ మంత్రివర్యులు ప్రభుత్వం ఏర్పడిన వెంటనే తన శాఖ పరమైన సమీక్షలో దూదేకుల వారికి ఫెడరేషన్ కాకుండా అలాగే కార్పొరేషన్ కాకుండా వాళ్ళు సపరేట్గా ఆర్థిక వెసులుబాటు వాళ్ళని ఉన్నత స్థాయికి తీసుకురావాలంటే ఒక ఆర్థిక సహకార సంస్థ ఉండాలని చెప్పేసి మా డాక్టర్ మా పెద్దలు డాక్టర్ బాబన్ సారు అలాగే రాష్ట్ర నాయకులు అందరి సూచనలు సలహాలను ఫరూక్ సారు పరిగణలో తీసుకుని ముఖ్యమంత్రి గారితో చర్చించడం జరిగింది. అందులో భాగంగా సంబంధిత అధికారులతో కూడా మా రాష్ట్ర నాయకులు వెళ్ళి సచివాలయంలో కలిసి రిప్రజెంటేషన్ ఇచ్చారు. వాటన్నిటిని బేరీజ్ చేసుకొని మొన్న క్యాబినెట్ మా యొక్క సామాజిక వర్గాన్ని ఉన్నత స్థాయికి తీసుకురావాలనే ఉద్దేశంతో ఒక ఫైనాన్స్ సంస్థ ఏర్పాటు చేయడం చాలా సంతోషకరమైన విషయం. ఇది తొందరగా అమల్లోకి వచ్చి దానికి ఒక కమిటీ చైర్మన్ ఏర్పాటు చేసి దూదేకుల ప్రజలు ఆర్థికంగా కూడా ఏదైనా వ్యాపారాలు చేసుకున్నా అభివృద్ధిలోకి రావాలన్నా కూడా ఆ సంస్థ ద్వారా అభివృద్ధిలోకి వచ్చే విధంగా ప్రభుత్వము తొందరగా చర్యలు చేపట్టాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఇది ఏర్పాటు చేసినందుకు మరి ఒక్కసారి అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
వాళ్ళకి ఒక పైసా కూడా అలాట్ చేయలేదు, ఒక పైసా బడ్జెట్ ఇవ్వలేదు, ఎలాంటి యాక్టివిటీస్ కూడా జరగలేదు. ఊరికే నామ మాత్రమే ఇచ్చినారు తప్ప ఏమీ చేయలేదు వాళ్ళు. తర్వాత ఇప్పుడు మన ప్రజెంట్ గవర్నమెంట్ మళ్ళీ ఇప్పుడు ఫార్మ్ అయిన తర్వాత మేము గవర్నమెంట్కి రిప్రజెంటేషన్స్ పలు చాలా సార్లు ఇవ్వడం జరిగింది. ఏమని ఇచ్చినామంటే ఇప్పుడు ఏదైతే వైసీపీ గవర్నమెంట్ ఇచ్చినారో వెల్ఫేర్ అండ్ డెవలప్మెంట్ కార్పొరేషన్, దాని బదులుగా ఫైనాన్స్ కార్పొరేషన్, దూదేకుల ఫైనాన్స్ కార్పొరేషన్ ఒకటి ఇచ్చినట్లయితే దానికి విస్తృతమైన యాక్టివిటీస్ ఉంటాయి కాబట్టి ఆ విధంగా ఇవ్వాలని కూడా మేము బైలాస్ ని తయారు చేసి మన లోకల్ మినిస్టర్ అయినటువంటి ఫరూక్ సాబ్ ద్వారా గవర్నమెంట్ కి అందజేయడం జరిగింది. గవర్నమెంట్ కూడా స్పందించి నిన్న క్యాబినెట్ జరిగింది నిన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్ లో కూడా ఈ దూదేకుల నూర్ బాష్ కార్పొరేషన్ ఫైనాన్స్ కార్పొరేషన్ అని వాళ్ళు అప్రూవల్ కూడా ఇవ్వడం జరిగింది. చాలా సంతోషం. ఇది మొత్తం రాష్ట్రంలో ఉన్న దూదేకుల సోదరులందరూ కూడా ఈ గవర్నమెంట్ కి కృతజ్ఞత చూపిస్తున్నారు, సంతో సంతోషపడుతున్నారు. కాకపోతే ఈ త్వరితగతిన ఈ యొక్క కార్పొరేషన్ మైనారిటీ డిపార్ట్మెంట్ లో వచ్చినట్లయితే ఇంకా బాగుంటుందని కూడా ఆశిస్తున్నాము, చేస్తారని కూడా మేము నమ్ముతున్నాము. అలా అదేవిధంగా ఏదైతే ఎలక్షన్ మేనిఫెస్టో మేనిఫెస్టోలో టీడీపీ గవర్నమెంట్ ఇప్పుడు ఇచ్చిన మేనిఫెస్టోలో వంద కోట్లు ప్రతి సంవత్సరం ఇస్తాము ఈ కార్పొరేషన్ కూడా వాగ్దానాలు చేసినారు కాబట్టి అదే విధంగా వంద కోట్లు బడ్జెట్ కూడా ప్రతి సంవత్సరం రిలీజ్ చేస్తూ ఈ కార్పొరేషన్ చేయడం ఒకటి. అదే దీనికి ఈ అడ్మినిస్ట్రేటివ్ ఒక కమిటీ ఉంటుంది కాబట్టి చైర్మన్, మెంబర్లు వీళ్ళందరూ డైరెక్టర్లను కూడా వాళ్ళని పూర్తి స్థాయిలో నియమించినట్లయితే అందరూ కూడా ఇది చాలా ఉపయోగపడుతుందని కూడా ఆశిస్తున్నాము. ఈ దీనిలో ఇందులో సహకరించినటువంటి మన లోకల్ మినిస్టర్ ఫరూక్ సాబ్ గారికి, అదే విధంగా మన సీఎం అయినటువంటి చంద్రబాబు గారికి అందరూ కూడా మేము అందరినీ ఈ రాష్ట్రం ప్రజల తరఫున కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాము.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.